Welcome to Fight Talk with Lalith Kumar. ఈరోజు మన అతిథి రెడ్డి బై రెడ్డి. గత ఐదు సంవత్సరాలలో మీ మీద తీవ్రమైన దాడి జరిగింది. దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని మీరు భావిస్తారా?
జగన్మోహన్ రెడ్డి మెయిన్గా.
అంటే ఆర్థికంగా ఏదన్నా నష్టపరిచారన్నా మిమ్మల్ని, మానసికంగానన్నా?
అంటే మానసికంగా ఎన్నడూ జంకిందే లేదు, చాలా చూశాం.
ఆర్థికంగా
వైఎస్ రాజశేఖర రెడ్డి
ఈ జగన్మోహన్ రెడ్డి పాలన ఒక సంవత్సరము చూసిన తర్వాత బయట మార్కెట్లో ఈ రెడ్డి సామాజిక వర్గాన్ని వాళ్ళకి సంబంధించి ఏదన్నా చేబదులు కావాలా, యాభై లక్షలు కోటి రూపాయలు అంటే కూడా అది ఇవ్వటం ఆపేశారు.
నీ డే వన్ ప్రమాణం చేసినటువంటి నెక్స్ట్ మినిట్ నుంచి ఆ ప్రమాణాన్ని మర్చిపోయి
అంటే ఐదు కొండలని జీవో ఇచ్చి మిగతా కొండలు ఏం చేద్దాం అనుకున్నారు వీళ్ళు?
ఆ రోజు వాళ్ళ ప్లాన్ అంతా.
అంటే మొన్న మీరు ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి రెడ్డే కాదు, మా ఒరిజినల్ రెడ్లు వేరు, వాళ్ళు డూప్లికేట్ రెడ్లు.
భారతమ్మను, విజయమ్మను, షర్మిలమ్మను, వైఎస్ లేళ్లే కానీ వాళ్ళని పోయి మీ గోత్రం ఏదో అడగండి.
ఇన్ని తప్పులు చేసే వాళ్ళకి భయం అనేది ఉండదా? వీళ్ళకి అంత ధైర్యం ఎలా వస్తుందన్న తప్పులు చేయడం?
అరే భయం భయం లేదు, బెంగళూరు ప్యాలెస్లో ఎదుర్కొంటారు.